నమస్కారం. M V R group small scale units నుండి మాట్లాడుతున్నాను. నా పేరు వెంకట్రావు అండి. M V R group small scale units నుండి కొన్ని యూనిట్లు స్థాపించబడ్డాయి. ఒకటి ఎంవీఆర్ ఈఈపి works, దాంట్లోని యువతి యువకులకు కూడా పనులు ఉంటాయి. ఇది టెక్నికల్ సైడ్. అలాగే mvr works దీంట్లోని జీవనోపాధి సమస్యగా ఉన్న ఎక్కువగా మహిళల్ని మేము తీసుకోవడం జరుగుతుంది. ఈ ఎంవీఆర్ వర్క్స్లోని ఇంటి వద్దే చేసుకున్న పనులు, చేతి వృత్తి పనులపై ఇంటి వద్దనే వారికి మేము పనులు కల్పిస్తూ ఉంటాం. దీంట్లోని ఎంవీఆర్ వృత్తిబడి ఉంటుంది. ఆ వృత్తిబడి నుండి మేము శిక్షణలు కూడా కల్పిస్తుంటాం. శిక్షణలు ఉచితంగా గ్రూపుగా ఇరవై ఐదు మంది ఉంటే వాళ్ళకి మేము శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఆ శిక్షణలు కూడా టైలరింగ్లు, ఎంబ్రాయిడింగ్లు, మగ్గములు, అప్పడాలు, వడియాలు ఇటువంటివి అనేకమైన చేతి వృత్తులు కలవు. అయితే దీంట్లో ఏంటంటే M V R group small scale works నుండి మేము ఏం చేస్తున్నామంటే ఇంటి వద్దకే వర్క్ వర్క్ ఫ్రమ్ హోమ్గా చాలామంది మహిళలకి ఇంటి వద్దే పని కల్పిస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా టైలరింగ్ వర్క్స్. ఈ టైలరింగ్ వర్క్స్ ఎవరికి గతంలో నేర్చుకున్న వారైనా వారికి, లేదా మా వద్దే గ్రూప్లో నేర్చుకున్న ఉచిత శిక్షణ పొందే దాంట్లో బాగా నేర్చుకొని బాగా స్టిచ్చింగ్ చేసేవారికి మేము ఇంటి వద్దే పనులు కల్పిస్తుంటాం. అయితే మా ఇంటి వద్ద పనులు కల్పించే వారికి మెటీరియల్ మేము ఇచ్చి వాళ్ళకి మేము వర్క్ కల్పించడం జరిగింది. అయితే చాలామందికి రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్ర, తెలంగాణలో కూడా ఈ మెటీరియల్ మేము అనేక మందికి మేము పంపించడం జరిగింది. ఈ మెటీరియల్ పంపించినవి తిరిగి మాకు సరైన సమయంలో మాకు పంపించట్లేదు. చాలామంది అసలు పూర్తిగా పంపించలేదు. ఇలాగైతే మేము చాలా ఇబ్బందికి గురవుతున్నాం. అయితే ఈ ఉచితంగా మేము మెటీరియల్ పంపించడం, వాళ్ళు కుట్టి మాకు పంపించడం అనేది వాళ్ళు అశ్రద్ధ చూపుతున్నారు. ఎందుకంటే వాటి మీద శ్రద్ధ చూపించట్లేదు. పని మీ పని చేస్తామని చెప్పి మాకు చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. వాళ్ళు బాగా కుట్ట కుట్టట్లేదు ఒకటి, రెండోది పూర్తిగా మాకు మెటీరియల్ పంపించట్లేదు. ఇలాగ చాలా మెటీరియల్ బయట ఉండిపోయింది. ఇందు నిమిత్తమే ఎంవీఆర్ గ్రూప్ వారు వర్క్స్ కోసం చిన్న మార్పు చేసి ఉన్నారు. ఎవరైనా మెటీరియల్ వాళ్ళకి కావాలన్నా, వాళ్ళకి తీసుకెళ్లాలను, ఇంటి వద్దే పని చేసుకోవడానికి తీసుకెళ్లాలనుకుంటే వాళ్ళు కనీసం సెక్యూరిటీ డిపాజిట్ చెల్లించవలసి ఉంటుంది. అంటే ఒక క్లాత్ గుడ్డ సంచే అది పదిహేను రూపాయలు అనుకోండి. ఆ పదిహేను రూపాయలు చొప్పున వాళ్ళకి ఎన్ని బట్ట అయితే అంత బట్ట పట్టుకెళ్ళి వాళ్ళు స్టిచ్చింగ్ చేసి మాకు తీసుకొచ్చి ఇవ్వచ్చు. ఆ స్టిచ్చింగ్ చేసే దానికి మాతో ఎంత కాంట్రాక్ట్ బేసిక్లో ఒప్పందం అయి ఉన్నారో ఆ పేమెంట్ వారికి ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా వాళ్ళు ఎంత బట్ట కావాలో అంత బట్టని వారు ఇంటి వద్దకు తీసుకెళ్ళి వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి వద్దే టైలరింగ్ వర్క్ను వాళ్ళు చేసుకోవచ్చు. చాలామంది లేదు మేము డబ్బులు పెట్టలేము, అంత పెట్టలేము అనుకున్నప్పుడు మీ ప్రాంతంలోనే ఆ టైలరింగ్ మా ఇన్స్టిట్యూట్ ఉంటుంది. ఆ ఇన్స్టిట్యూట్ వారి దగ్గరికి వెళ్ళి అక్కడే ఉండి పని చేసుకుని ఎంత బట్ట కుట్టి ఉన్నారో ఆ బట్టకి తగ్గ పీస్ రేటు, మేము ఒప్పందమైన పీస్ రేటు మా నుంచి మీరు పొందవచ్చు. ఇలాగా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఈ టైలరింగ్ వర్క్ని ఉపాధి పనులుగా మీరు ఏర్పాటు చేసుకునేలాగా మేము ఏర్పాటు చేసాం. ఎక్కువ మంది మరి చాలామంది ఏంటంటే ఈ టైలరింగ్ వచ్చిన వాళ్ళు కూడా మరి బట్ట పట్టుకెళ్ళిన వాళ్ళు దయచేసి మా దగ్గర తీసుకెళ్ళింది బట్ట మాకు తిరిగి ఇవ్వమని మేము ప్రార్థిస్తున్నాం. మేము చాలా అలా తీసుకెళ్ళిన బట్ట మాకు ఇవ్వడం వల్ల మేము ఇబ్బంది గురవుతున్నాం. మరో పది మందికి మేము పని కల్పించలేకపోతున్నాం. ఇది మేము ఈ సంస్థ రెండు వేల ఏడులోనే మేము స్థాపించి ఉన్నాం. ఇప్పుడు దాకా మేము అనేక మందికి మేము చాలామందికి చేతి వృత్తులపై శిక్షణ నేర్పించి వాళ్ళకి మేము ఉపాధి మార్గం చూపించడం జరుగుతుంది. లేదా మీకు అనుభవం ఉన్న చేతి వృత్తి ఉంటే మమ్మల్ని సంప్రదించిన వాళ్ళు కూడా మేము ఉపాధి మార్గం చూపించడము, లేకపోతే మా వద్ద ఉపాధి కల్పించడము, మేము అనేక మందికి ఈ ఉపాధిని మేము చాలా వాళ్ళకి ప్రోత్సహించడం జరుగుతుంది. అలాగే జీవనోపాధి సమస్యగా ఉన్నవారు ఎవరైనా సరే మీకు సమస్యగా ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మీకు అనేక స్టార్టప్ బిజినెస్ ఓకే, దాని నుంచి బ్యాంక్ నుంచి రుణాలు ఎలాగొస్తాయి, ఎంఎస్ఎంఈ నుండి మీరు ఎలాగ చేయవచ్చు, ఖాదీ నుంచి మీరు ఎలాగ శిక్షణ పొంది మీరు రుణాలు పొందవచ్చు, మేము అనేక ఉచితంగా మేము తెలియజేస్తాం. ఇది మాకు ప్రతి ఒక్కరికి జీ జీవనోపాధి మార్గం ఉన్నవారు, చదువుకున్న వారు కావచ్చు, చదువు నిరక్షరాస్యులై ఉండవచ్చు, వాళ్ళకి జీవనోపాధి మార్గాన్ని చూపించాలన్నదే మా ఆకాంక్ష. అందుకనే మేము ఈ M V R group of small scale యూనిట్స్ని రెండు వేల ఏడు నుంచి మేము చేస్తూ ఉన్నాం. అందుకని ఎవరైనా సరే చేతి వృత్తుల మీద జీవనోపాధి సమస్యలు ఎదుర్కోవడానికి మేము అనేక మంది చేతి వృత్తి పనులు ఇస్తాం. ఈ ఈ బట్ట విషయంలో టైలరింగ్ ఉన్న వారికి ప్రతి ఒక్కరూ ఎవరైనా జాయిన్ అవ్వాలంటే నేరుగా మా సంస్థకి వచ్చి అంతా చూసుకొని వాళ్ళకి నచ్చితేనే ఇష్టపడి జాయిన్ అవ్వండి. ఎటువంటి పైకి కానీ ఎవరికైనా ఫోన్పేలు కానీ ఎవరైనా అడిగిన ఎడల వాళ్ళకి అమౌంట్ మా సంస్థ తరపు నుంచి ఎవరికి ఇవ్వద్దని మనవి. మా సంస్థకి రండి, అంతా వచ్చి సంస్థని పూర్తిగా చూసుకొని ఇక్కడ అన్ని విషయాలు తెలుసుకొని మీరు ఆలోచించే నిర్ణయం తీసుకోవాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అనేకమైన మోసాలు జరుగుతున్నాయి. మీరు ఎవరు పెడితే వారు డబ్బులు అడుగుతూ ఉంటుంటారు. అటువంటి ఎవరికి మీరు డబ్బులు ఇవ్వకండి. మా సంస్థకి నేరుగా వచ్చి మీరు పని నచ్చుకునే ఎడల చూ బట్ట చూసుకొని అది కుట్టగలరా లేదా అని పూర్తి నిర్ణయం తీసుకోండి. మా సంస్థ ప్రతినిధులతో మీరు పూర్తి వివరాలు మాట్లాడండి. అంతే తప్పించి సంస్థ నుంచి ఎవరైనా కానీ మిమ్మల్ని డబ్బు అడిగిన వేళ ఎవరికి ఇవ్వ ఇవ్వకూడదని నేను ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను. మీకు పని నచ్చి వచ్చిన ఎడల మీకు నచ్చిన నచ్చిన నైటీలు కానీ, లంగాలు కానీ, కుర్తీలు కానీ, ముఖ్యంగా సంచులు ఉన్నాయి. ఎందుకంటే ప్లాస్టిక్ నివారణపై మేము ఆలోచన చేస్తున్నాం. సంచి తక్కువ ధరలు ఇవ్వాలని, ఆఖరికి ఒక రూపాయి రెండు రూపాయలు కూడా మేము అందించాలని అనేకమైన సంచులు కుట్టించడానికి మేము అందరికీ ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంచులు తమరి ఇంటి దగ్గర కుట్టుకోవచ్చు. మంచి మీకు వర్క్కి అమౌంట్ ఉంటుంది. దా దాన్ని వివరంగా తెలుసుకోవడానికి ఆంధ్ర, తెలంగాణ ఎక్కడి నుంచైనా సరే మా సంస్థను సంప్రదించి మీరు మరిన్ని వివరాలు తెలుసుకొని, లేదా మరిన్ని పరిశ్రమ స్థాపించడానికి ఎలా అనేది తెలుసుకొని, మీరు స్వయం ఉపాధితో బతకడానికి మేము అనేక మందికి ఉచిత సలహాలు కూడా మేము ఇస్తూ ఉంటాం. దానికి మీరు ఎక్కడి నుంచైనా రావచ్చు, అన్ని వివరాలు తెలియజేస్తాం. బ్యాంకు రుణాల నుంచి మీకు ఎలాగ ముద్రా లోన్స్ ఇవన్నీ వస్తాయో మీకు అన్ని వివరాలు తెలియజేస్తాం. మీరు దయచేసి ఎవరికి మా సంస్థ వారికి కానీ ఎవరైనా ఫోన్లో చేసి అమౌంట్ చెల్లించమని అడిగిన ఎవరికి చెల్లించవద్దు. ఎందుకంటే ముఖ్యంగా చెప్తాం, మీరు ఏమైనా ఉచిత శిక్షణ పొందాలనుకున్నప్పుడు మా సంస్థను పొంద సంప్రదించండి. మీకు నచ్చిన వృత్తిలో శిక్షణ కల్పించి మీకు ఉపాధి మార్గం చూపుతాం. ఓకేనండి. మా మా ఆలోచన, మా ఆశయం నిరక్షరాస్య వాళ్ళకి కూడా చదువుకున్న వారికి ఉద్యోగాలు కల్పించి ఉపాధి కల్పించాలని, అలాగే పేదరిక నిర్మూలించాలని మా ఆలోచనకి మీ అందరి సహకారం అందిస్తారని మీ అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. నమస్కారం.